బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. BJP లో చేరేందుకు CM రేవంత్ రంగం సిద్ధం. లోక్సభ ఎన్నికల కౌంటింగ్ కు ముందే ముహూర్తం. కాంగ్రెస్ నుంచి 30 మంది, బీఆర్ఎస్ నుంచి 28 మంది రేవంత్ వెంటే. అధికార మార్పిడికి అమిత్ షా గ్రీన్ సిగ్నల్. BJP లో చేరిన రేవంతే సీఎం. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ కు షాక్. బీజేపీ గూటికి డీకే శివకుమార్. లోక్సభ ఎన్నికలైపోగానే ఆపరేషన్ దక్షిణ్. తెలంగాణలో త్రిశూల వ్యూహం, కర్ణాటకలో ద్విదళ వ్యూహం. మరి BJP లో చేరబోతున్న రేవంత్ రెడ్డి బీజేపీని విమర్శిస్తున్నాడెందుకు? మోడీ, అమిత్ షాలపై తీవ్ర స్థాయిలో విమర్శనాస్త్రాలు సంధిస్తున్నాడెందుకు? అదే రేవంత్ చాణక్యం, ఎవరికి అనుమానం కలగని వ్యూహం. ఏ పార్టీలో చేరబోతున్నాడో ఆ పార్టీని, ఆ పార్టీ అగ్రనేతలను విమర్శించడం రేవంత్ కు అలవాటు. సోనియా గాంధీని తెలంగాణ బలిదేవత అని, కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు మొదటి శత్రువని తీవ్ర స్థాయిలో రేవంత్ చేసిన విమర్శలు అందరికీ తెలిసిందే.
బలిదేవత అని చెప్పి ఆమెకు బిరుదు ఇవ్వండి, అప్పుడు సరిగ్గా సరిపోతుంది. వీరవనితలు అంటే బలిచ్చిన విద్యార్థులు ఎవరైతున్నారో వాళ్ళ తల్లులు వీరవనితలు అవుతారు తప్ప బలి తీసుకున్న సోనియా గాంధీ గారు కాదన్న సంగతి కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది.
ఇంత తీవ్ర స్థాయిలో విమర్శించిన కాంగ్రెస్ పార్టీలోనే చేరి వర్కింగ్ ప్రెసిడెంట్ అయి, ప్రెసిడెంట్ అయి ఆ తర్వాత సీఎంగా కూడా కాగలిగిన వ్యూహ చతురుడు రేవంత్. అచ్చం అదే వ్యూహాన్ని ఇప్పుడు కూడా అమలు చేస్తున్నాడు. పనిలో పనిగా రిజర్వేషన్ల అంశంపై ఆర్ఎస్ఎస్ పై, బీజేపీ మీద పనిగట్టుకుని నిరాధారమైన ఆరోపణలు చేసి ముస్లింలకు తప్ప ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లకు బీజేపీ కట్టుబడి ఉందనే అంశాన్ని బీజేపీ బలంగా చెప్పుకునే అవకాశాన్ని కల్పించాడు.
जब तक मोदी जिंदा है, मैं दलितों का आरक्षण, आदिवासियों का आरक्षण, ओबीसी का आरक्षण मुसलमानों को धर्म के आधार पर नहीं देने दूंगा, नहीं देने दूंगा, नहीं देने दूंगा।
ఎన్నికల అంశాన్ని పక్కదారి పట్టించాడు. తద్వారా హిందువులు ఏకమొత్తంగా బీజేపీ వైపే మొగ్గు చూపే సానుకూల పరిస్థితిని తానే సృష్టించాడు. ఓటుకు నోటు కేసు బీజేపీ పాలిత మధ్యప్రదేశ్ రాష్ట్ర హైకోర్టుకు బదిలీ కావడం, డీకే శివకుమార్ కూడా కర్ణాటకలో తిరుగుబాటుకు సిద్ధం కావడం, బీఆర్ఎస్ నుంచి 25 మంది, కాంగ్రెస్ నుంచి 30 మంది ఎమ్మెల్యేలు రేవంత్ వెంటే రావడానికి సిద్ధపడడం, ఆర్థిక వనరులు సమకూర్చడానికి అదానీ ముందుకు రావడం, ఇవన్నీ లోక్సభ ఎన్నికల కౌంటింగ్.